Sangareddy జిల్లా పటాన్‌చెరు పరిధిలోని ముత్తంగి డివైన్ వర్డ్ సెంటర్లో క్రిస్మస్ వేడుకలు ఘనంగా జరిగాయి. పాస్టర్ శరణ్ ఆధ్వర్యంలో వైభవంగా జరిగాయి. క్రిస్మస్ పర్వదినాన్ని పురస్కరించుకుని ఉదయం నుంచి భక్తులు భారీగా హాజరై ప్రార్థనలు చేశారు. దైవజనులు పాస్టర్ శరణ్ ప్రత్యేక ప్రార్థనలు చేసి యేసుక్రీస్తు సందేశమిచ్చారు. ఈ సందర్భంగా పాస్టర్ శరణ్ మాట్లాడుతూ ఈ ప్రాంత ప్రజలందరూ యేసుక్రీస్తు ఆశీర్వాదంతో సుఖ సంతోషాలతో ఆయురారోగ్యాలతో సకల సంపదలతో చల్లగా ఉండాలని కోరారు.
సమస్త మానవాళికి శుభవార్త, మహానందం కలిగించే శుభవార్త. మీ అందరి కోసం దేవుడు ఈరోజు మీ ఇంటిలో గుండెలో జన్మించాలని ప్రత్యేకంగా ఆశిస్తున్నాం. దేవుడు ఈ రోజుల్లో జరుగుతున్న క్లిష్ట పరిస్థితి నుండి మిమ్మల్ని కాపాడి ప్రత్యేక రీతిలో ఆశీర్వదించాలని, ఆ రోజు వచ్చిన మహిమ, ఆశీర్వాదం, వెలుగు, శాంతి, సమాధానం, ఆనందం పొంగి పొరలే విధంగా దేవుడు మిమ్మల్ని దీవించాలని, ఎవరైనా అనారోగ్య పరిస్థితుల్లో ఉంటే మిమ్మల్ని దేవుడు దీవించాలని, ఈ సెంటర్లో జరుగుతున్న అనేక గొప్ప కార్యం మీ ఇంటిలో కూడా జరగాలని ఆశిస్తున్నాం. మరొకసారి డివైన్ వర్డ్ సెంటర్ ముత్తంగిలో ఉన్నటువంటి గురువులు, కన్యాసులు, ప్రజలు అందరి తరఫున మీకు పండుగ స్తోత్రములు. హ్యాపీ క్రిస్మస్ అండ్ దేవుని యొక్క ఆశీర్వాదం సదాకాలం మీతో ఉండును గాక. ఈ టీవీ ఛానల్ యాజమాన్యమును పనిచేస్తున్న వారందరినీ కూడా ప్రభు ఆశీర్వదించును గాక. God bless you. ప్రియమైన సహోదరి సహోదరులారా, నా పేరు Father Cyril. Divine Word Centre Muthangi church అంటారు. ఈ ప్రాంతంలో పెద్ద చర్చ్. ఈ చర్చ్లో ఉండి ఈరోజు మీ అందరికీ యేసు ప్రభు జన్మదినోత్సవ శుభాకాంక్షలు తెలియచేయడం చాలా సంతోషం. మరి ముఖ్యంగా BRK Star9 TV TG5 95 ఈ ఛానల్స్ ద్వారా మీ అందరినీ. ప్రియమైన సహోదరి సహోదరులారా, నా పేరు Father Cyril. Divine Word Centre Muthangi church అంటారు. ఈ ప్రాంతంలో పెద్ద చర్చ్. ఈ చర్చ్లో ఉండి ఈరోజు మీ అందరికీ యేసు ప్రభు జన్మదినోత్సవ శుభాకాంక్షలు తెలియచేయడం చాలా సంతోషం. మరి ముఖ్యంగా BRK Star9 TV TG5 95 ఈ ఛానల్స్ ద్వారా మీ అందరినీ ప్రత్యేక.